హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఆ యూనివర్స్కి నేను ఆ డివైన్కి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నానండి. Thank you, gratitude, gratitude, I love you, forgive me. క్షమించి, ఏదైనా తప్పులు చేసింటే క్షమించు, ఫర్గివ్ మీ. సో మన వ్యూయర్స్ కూడా వాళ్ళ తరపున కూడా గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు వీడియో రీడింగ్ ఏంటంటే, ఈరోజు రీడింగ్ ఆ యూనివర్స్ మీకు ఆ యూనివర్స్ ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతుంది, ఆ డివైను ఆ యూనివర్స్ మీకు ఎటువంటి సందేశాన్ని పంపించబోతోంది, ఏమి మీ లైఫ్లో ఏం జరగబోతోంది, ఎందుకు మెసేజ్ ఇవ్వబోతోంది అనేది తెలుసుకుందాము. నేచర్ నుంచి ఎటువంటి మెసేజ్ మీకు అందబోతోంది, సో ఏం జరగబోతోంది మీ లైఫ్లో అనేది చూద్దాము, ఓకేనా? అంతకన్నా ముందు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. చూసి చదివి ఒకసారి తర్వాత నాకు మీకు నచ్చితే నాకు మెసేజ్ పెట్టండి. దయచేసి కాల్స్ చేయొద్దండి. కాల్స్ చేస్తారు, రిప్లై లేదు, లిఫ్ట్ చేయలేదు అని అంటారు. నేను అవైలబుల్గా ఉండను కాల్స్ చేస్తే. మీరు మెసేజ్ పెడితే నేను ఎప్పుడోసారి చూసుకుని మీకు రిప్లై ఇస్తాను. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి, ఓకేనా? సో మీకు నచ్చితే మెసేజ్ చేయండి, ఓకే? ఇంకా వివరాలు కూడా చెప్తాను. సో అలాగే మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు లైక్ చేసి ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నోటిఫికేషన్స్ వస్తాయి నేను పెట్టే వీడియోస్కి. అలాగే మీ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి వీడియోస్ని. అప్పుడే మీకు మీ ఇంట్యూషన్కి తగినట్టు ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనము రీడింగ్లోకి వెళ్దాము. ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు, ఆ నేచర్ నుంచి ఏమి మెసేజ్ అనేది వస్తూ ఉంది అనేది చూద్దాము. So universe please give good message, good guidance. నేను సెలెక్ట్ చేసే కార్డులలో మంచి మంచి మెసేజ్ని, మంచి గైడెన్స్ని పంపించు. ఏం పంపిస్తున్నావు వాళ్ళకి, మన వ్యూయర్స్కి? మీరు ఈ వీడియో చూసే ముందు ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఏదైనా మీకు సమస్య ఉంటే ఆ సమస్యను కూడా మనసులో అనుకోండి. ఎనీథింగ్, ఒకవేళ మీ రిలేషన్ గురించి సమస్య ఉంటే వాళ్ళ మీ రిలేషన్, మీ పార్ట్నర్ నేమ్ కూడా మీరు మనసులో అనుకోండి, అది ఏదైనా సమస్య అయితే, ఓకేనా? సో ఓకే, చూద్దాము.
Seven number. Okay, snake and fire goddess. Oh, so twenty three. Okay, twelve. Okay, four. So మీకు ఏమి మెసేజ్ ఇవ్వబోతోంది? ఆ నేచర్ నుంచి ఎటువంటి మెసేజ్ అందబోతుంది? Okay, thorn tree. Oh, new moon. So మీకు ఇప్పుడు ఇంకా మనకు త్వరలో న్యూ మూన్ రాబోతుంది. సో దాని గురించి కూడా మీకు మెసేజ్ వచ్చింది. ఎటువంటి సిచ్యుయేషన్ మీరు ఎదుర్కోబోతున్నారు, ఇప్పుడు మీకు ఎటువంటి మెసేజ్ అనేది పంపిస్తూ ఉంది ఆ యూనివర్స్, ఆ డివైన్ అనేది ఎటువంటి మెసేజ్ పంపిస్తూ ఉంది. Okay, nice. So ఇక్కడ చూడండి. సో ఏం పంపిస్తూ ఉంది అని అంటే, మీ సిచ్యుయేషను ఎలా ఉంది అని అంటే చాలా ఒక రకమైన బాధలో ఉన్నారండి మీరు, చాలా బాధలో ఉన్నారు. ఇక్కడ snake, the snake and fire goddess. So మనసు ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, ట్రాన్స్ఫర్మేషన్ జరగడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో ఒక పరిస్థితిలో నుంచి మీరు బయటపడడానికి మీరు మిమ్మల్ని సమస్యలన్నీ చుట్టుకొని ఉన్నాయి. సమస్యలన్నీ చుట్టుకొని ఉండడం వలన వాటి నుంచి మీరు బయటపడడానికి మీరు ధైర్యం చేసి నిలబడ్డారు. నేను ఈ సమస్యలన్నింటినీ దాటుకొని బయటకు వచ్చేస్తాను, నాకు ఇటువంటివన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచి భరిస్తూనే ఉన్నాను భరిస్తూనే ఉన్నాను, నా పేషెన్స్, నా సహనం, ఓర్పు అన్నీ నశించిపోయినాయి. ఇంకా నాలో ఇంకా చేంజ్ వచ్చేసేసి ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ట్రాన్స్ఫర్మేషన్ జరగడానికి సిద్ధంగా ఉన్నారండి మీరు. ఎలాంటి fire goddess, fire goddess means మీరు ఎంతటి సిచ్యుయేషన్ అయినా ఎదుర్కొనే అంత ఒక రకమైన గ్రేట్ ఎనర్జీ ఉంది మీలో. సో మీరు సమస్యలు సమస్యలతో ఒడిదుడుకులతో అలాగే ఉండి ఓర్పుగా ఆ సమస్యల్ని మీరు ఛేదించుకొని నిలబడడానికి ప్రయత్నిస్తున్నారు. సో మీకు ఆ ధైర్యం అనేది ఇస్తూ ఉంది ఆ నేచరు. మీరు ధైర్యంగా ఉండండి, ఈ సమస్యల వలయంలో నుంచి, ఈ సమస్యల ఏమంటారు, ఈ సమస్యల వలయం నుంచి, ఈ సమస్యల చట్రంలో నుంచి, ఈ సమస్యల సుడిగుండంలో నుంచి మీరు బయటపడబోతున్న ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతుంది. సో మీకు ఫైర్ గాడెస్ మీకు మీ మీ మీకు మంచి మెసేజ్ని పంపిస్తూ ఉందండి. ఇంతవరకు మీరు పది పడిండే బాధ, అంతా కూడా పోయే టైం వస్తుంది. ట్రాన్స్ఫర్మేషన్ జరగబోతోంది మీ లైఫ్లో. అది మంచి ట్రాన్స్ఫర్మేషనే వచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఆ గాడెస్ అనే వాళ్ళు మీకు సపోర్ట్గా ఉండి, ఫైర్ గాడెస్ మీకు సపోర్ట్గా ఉండి ఆ వాటినన్నింటినీ బర్న్ చేసేస్తుంది, ఆ సమస్యలన్నింటినీ కాల్చి పారేస్తుంది. సో సిద్ధంగా ఉండండి. మీ లైఫ్లో మీ మీకు ఇంతవరకు మీరు అనుభవిస్తున్న ఆ సమస్యలన్నీ కూడా త్రుటిలో కాలి బూడిదైపోతాయి. ఆ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుంది, మంచి లైఫ్ రాబోతుంది అని వచ్చింది first card. So second card ఏమొచ్చింది అంటే ర్యామ్ హార్న్డ్ స్నేక్. చూడండి, షేప్ షిఫ్టింగ్. సో ఇప్పుడు మీకు ఇంతవరకు ఎదురు చూస్తున్న అబండెన్స్ కానీ, లేకపోతే ఏదైనా కోరికలు నెరవేరాలని కానీ అలాంటివి ఏదైనా సిచ్యుయేషన్ ఉంటే అది ఇప్పుడు రాబోతోందండి. ఆ కోరికలు నెరవేరబోయే టైం అంటే షేప్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఇంతవరకు మీరు బాధపడిండే బాధలన్నీ కూడా అవన్నీ కూడా ఒక రకమైన మెంటాలిటీతో, ఒక రకమైన బాధ, ఒక రకమైన తెగింపు, బాధ అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మీ నుంచి ఒక రకమైన ధైర్యంతో మీరు బయటికి రాబోతున్నారు. అంటే ఒక కొమ్ములున్న పాము, పాముకి కొమ్ములుంటే ఎలా ఉంటుంది అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఇప్పుడు మేకకు పొట్టేలకు ఉంటాయి కదా కొమ్ములు, పొట్టేలకు ఉన్నట్లు పాముకుంటే ఎట్లుంటుంది అంటే ఒక రకంగా షేప్ చేంజ్ అయిపోతుంది. అట్లనే మంచి వాళ్ళు చెడ్డవాళ్ళలాగా, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళలాగా మారి వాళ్ళ షేపులు మీరు గుర్తుపట్టుతారంటే ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచి వాళ్ళు అంటే మీ దగ్గర ముసుగు కప్పుకొని ఉన్నట్టు ఉంటారంటే మంచి వాళ్ళలాగా మీ దగ్గర నటిస్తూ ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళను మీరు గుర్తిస్తారండి. ఎలాంటి వాళ్ళు మీ దగ్గర అంటే మేకవన్నె పులులు అంటారు కదా, అంటే మీ దగ్గర మంచిగా ఉంటారు, వెనకకు పోయేసరికి మిమ్మల్ని గురించే మళ్ళీ చెడ్డగా చెప్తారు. అట్లాంటి అట్లాంటి మేకవన్నె పులు పులుల్ని మీరు గుర్తిస్తారండి. వాళ్ళకి దూరంగా పోవడానికి మీరు ప్రయత్నిస్తారు. వాళ్ళ వల్లనే మీ మీకు సమస్యలు రావడం కానీ, మీకు మీ ఇంట్లో సమస్యలు రావడం కానీ, మీ రిలేషన్లో సమస్యలు రావడం కానీ దా దానివల్లనే జరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళని మీరు కనిపెడతారు. ఆ షేప్ షిఫ్టింగ్, అట్లాంటి ముఖం ఒక రకమైన చేంజెస్ అంటే ముఖస్తుతి కూడా చేస్తూ ఉంటారు. మీ దగ్గర మంచిగా మాట్లాడడము, వెనకకు పోయేసి మీ గురించి చెడ్డగా చెప్పడము, అట్లాంటి వాళ్ళని గురించి మీరు తెలుసుకొని వాళ్ళకి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టడానికి మీరు సం సంసిద్ధులవుతారు. అంతలా సిచ్యుయేషన్తో మీరు మిమ్మల్ని మీరు కనుగొంటారు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటారు. ఓ ఇన్నాళ్ళు నేను అట్లాంటి వాళ్ళని నమ్మినానా, అట్లాంటి వాళ్ళ వల్ల నేను మోసపోయినాను, ఇంకా ఎవరు ఎట్లాంటి వాళ్ళు అనేది నేను తెలుసుకోవాలి, సో వాళ్ళను వాళ్ళని బట్టి నేను బిహేవ్ చేయాలి. సో ఇన్నాళ్ళు మంచివాళ్ళు మంచివాళ్ళు అనుకోండే వాళ్ళంతా మిమ్మల్ని బాధ పెట్టడానికి, మీ వెనకల గోతులు తీసేదానికి ఉన్నారు అనేసి మీకు తెలుస్తుందండి.
ఎప్పుడైనా కూడా మనల్ని అంతగా ముఖస్థుతి పొగుడుతున్నారు అని అంటే దాంట్లో ఏదో మర్మం దాగి ఉంది, ఏదో రహస్యం దాగి ఉందని కనుక్కోవాలి. ఎందుకంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఎప్పుడూ మనం మనల్ని అంతగా పొగడరు. పొగిడి నువ్వు అట్లా ఇంద్రుడివి చంద్రుడివి నీ అంత వాళ్ళు లేరు అట్లా పొగడరు. మన మంచి కోరుకునే వాళ్ళు ఏదన్నా ఉంటే మన ముఖం మీదనే చెప్తారు, నువ్వు ఇట్లా చేసినావు, ఇది తప్పు, ఇట్లా చెయ్యకూడదు అని మనల్ని దండిస్తారు. సో ఇట్లా షేప్ ఫేస్ షిఫ్టింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదో వాళ్ళ వెనక కుట్ర దాగి ఉంది అని అర్థం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, healing the wounds of abandonment abandonment and loss of trust. ఇక్కడ కూడా అదే వచ్చింది. సో ఇక్కడ కూడా చూడండి, మేర్ వచ్చింది, healing the wounds of abandonment abandonment and loss of trust. So మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని బాధ పెట్టినారు, మోసం చేసినారు అని ఒక రకమైన ట్రోమా లాగా వచ్చేసింది మీకు, ఒక రకమైన బాధ, ఒక రకమైన ఏమంటారు ఆవేదన. సో ఎవరినైతే మీరు మంచి వాళ్ళు అని నమ్మినారో వాళ్ళే మిమ్మల్ని దగా చేసినారు, మోసం చేసినారు. సో ఆ వూండ్స్ని, మీరు బాధ పెట్టిన ఆ ఆ మనసుని హీల్ చేసుకునే దానికి మీరు ప్రయత్నిస్తున్నారు. సో అంత బాధ పెట్టినారు మిమ్మల్ని, మీరు చేసిన త్యాగం గుర్తించలేదు, మీరు చేసిన కష్టము, మీరు వాళ్ళ కోసం ఎంత చేసినా కూడా వాళ్ళు గుర్తించకుండా మిమ్మల్ని మోసం చేసినారు, మిమ్మల్ని బీట్రే చేసినారు. సో దానివలన మీరు ఒక రకమైన ట్రోమాలోకి వెళ్ళిపోయినారు. ఒక రకమైన ఆ ట్రోమాని, ఆ ఓల్డ్ ట్రోమాస్ని, వాళ్ళు చేసిన దగా, మోసం, కుట్రని మీరు హీల్ చేసుకోవడానికి చూస్తున్నారు. సో అటువంటి సిచ్యుయేషన్ వస్తుంది మీకు, మంచి సిచ్యుయేషన్ వస్తుంది. అది అంతా హీల్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో. మీకు మంచి రోజులు వస్తున్నాయి. సో ఇంతవరకు మిమ్మల్ని చాలా హింసించినారు, చాలా బాధ పెట్టినారు, నమ్మిన వాళ్ళే నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారన్నట్టు నమ్మించి మోసం చేసినారు, నమ్మించి మోసం చాలా బాధ పెట్టినారు మిమ్మల్ని. సో ఆ బాధలోనే ఉన్నారు మీరు. మీరు ఇక్కడ ఇక్కడ చూసుకుంటే the sacred tree, so seeing in all directions. So me mind కూడా ఎట్లయిపోయిందంటే ఒక నారో మైండ్ లాగా అయిపోయింది. చిన్నగా అంటే ఆలోచించేదానికి కూడా మీకు ఒక రకమైన భయం అనేది చుట్టుకునేసింది. చుట్టూ భయం, ఒక రకమైన సాలెగుడులాగా ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముట్టేస్తున్నాయి. ఎలా నేను ఎలా నన్ను నేను రక్షించుకోవాలి, ఎలా బయటపడాలి, ఈ ఆలోచనలు, ఈ ఈ వీటి గురించి ఎలా నేను తప్పించుకోవాలి, ఇటువంటి టెన్షన్స్లో అందరూ నా చుట్టూ ఇలాంటి వాళ్ళే ఉన్నారు, ఎందుకు ఇట్లా ఇట్లే సమాజం ఇట్లా అయిపోయింది అంటే ఇప్పుడు ఒంటరిగా ఉన్న ఉండిండొచ్చు, మీరు ఒంటరిగా ఉన్నారనేసి మిమ్మల్ని అదే ఒక ఒంటరిగా ఉండేదాన్నే ఒక లీనియన్స్గా తీసుకునేసి వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతూ ఉండిండొచ్చు, మిమ్మల్ని మోసం చేసి ఉండిండొచ్చు, దగా చేసి ఉండిండొచ్చు. సో మీరు ఆలోచించేదానికి కూడా మీకు బుర్ర పనిచేయడం లేదు. ఏం చేయాలా, ఆల్ డైరెక్షన్స్లో మీరు ఆలోచిస్తున్నారు, అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. కానీ మీకంటూ ఒక మంచి టైం అనేది వస్తుందండి, వస్తుంది. నేచర్ నుంచి మీకు మంచి సందేశం, మంచి సపోర్ట్ అనేది అందుతుంది మీకు. సో మీ చుట్టూ వలయాల్లాగా ఆలోచనలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి. ఆ ఆలోచనలన్నిటినీ ఛేదించుకొనేసి మనసు ప్రశాంతంగా పెట్టుకుంటారు. ఇప్పుడు మీ మైండ్ అంతా ఇట్లా ఉంది అంటే ఒక రకమైన సాలెగూడు చుట్టుకున్నట్టు, అల్లుకున్నట్టు ఉండే సిచ్యువేషన్లో ఉన్నారు. అలాంటి దాని నుంచి ఆ సాలెగూడుని తెంచుకొని బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు మీరు. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎట్లాంటి వాళ్ళు అంటే ఇంకా ఎట్లా వచ్చేసిందంటే మీకు ధైర్యం అనేది వస్తుందండి ఖచ్చితంగా. ఇన్ని సమస్యలు అనుభవించిన తర్వాత ఎవరికైనా కూడా ధైర్యం అనేది వస్తుంది. నేను ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలను, నాకు ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు ఇస్తున్నాడు. సో ఎటువంటి సిచ్యుయేషన్ అయినా నేను ఎదుర్కొంటాను అనే సిచ్యుయేషన్కి వచ్చినారు. అంటే ఎటువంటి పరిస్థితినైనా నేను ఎదుర్కోగలను. ఇప్పుడు సాన పెట్టంగా పెట్టంగా ఎంత షార్ప్ అవుతాయో కత్తులు కానీ ఏమన్నా కానీ షా సాన పెట్టే కొద్దీ, అంటే వాటిని వేడి చేసి ఇట్లా ఇట్లా పదును పెట్టే కొద్దీ అవుతాయి. అలాగే బంగారానికి కూడా నిగనిగ ఎట్లా వస్తుంది, ఎక్కువ బంగారాన్ని అగ్నిలో కాల్చే కొద్దీ ఆ నిగ మెరుపు అనేది వస్తుంది. అలాగే ఇక్కడ మనకెన్ని కష్టాలు వస్తాయో అప్పుడే మన ఆ ధైర్యము సహనం కూడా పెరుగుతుంది. అప్పుడు మీరు ధైర్యంగా నిలబడగలుగుతారు, ఎవరితో అయినా పోరాడగలుగుతారు. ఇక్కడ చూడండి, థార్న్ ట్రీ అనేది వచ్చింది. అంటే ఒక రకంగా మీ సమస్యలన్నీ కూడా ఎట్లా అంటే అంటే ముళ్ళలాగా ఉన్నాయండి మీకు సమస్యలు. ఎంత సమస్యల్లో ఇరు ఇరుక్కొని ఉన్నారో, ఎంత బాధల్లో ఇరుక్కున్నారో, పక్కకు తిరిగితే గుచ్చుకుంటాయి అవి, పక్కకు పోతే గుచ్చుకుంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో మీరు అట్లాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. కానీ వాటిని నిదానంగా వాటి ఆ గుచ్చుకోకుండా నిదానంగా బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు. సో అట్లాంటి మీకు ఒక మంచి సైన్ అనేది వస్తుందండి. ఆ భగవంతుడి నుంచి ఒక సైన్ అనేది వస్తుంది. సేక్రెడ్ సైన్, ఒక పవిత్రమైన ఒక ఆజ్ఞలాగా ఒక ఇండికేషన్ అనేది వస్తుంది మీకు, రాబోతుంది. అప్పుడు ఈ ముళ్ళులన్నీ కూడా మీకు గుచ్చుకోకుండా గుచ్చుకోకుండా వెళ్ళిపోతాయి. అన్ని అన్నింటినీ ఛేదించుకొని బయటగలిగే బయటపడగలిగే మార్గం అనేది వస్తుంది మీ దగ్గరికి. ఇంత ముళ్ళులు ఉన్నా కూడా మీకు గుచ్చుకోకుండా మీరు బయటపడగలుగుతారండి. మంచి ప్యూరిటీ ఆఫ్ లైఫ్ వస్తుంది మీకు, మంచి న్యూ లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది మీకు. ఏదైనా కూడా భగవంతుడి నుంచి ఒక మంచి బ్లెస్సింగ్ అనేది రాబోతుంది. సో ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు చిన్నగా దాటుకుంటూ వచ్చేస్తారండి. వచ్చే సిచ్యుయేషన్ ఉంది. ఎందుకంటే మీరు నిజాయితీగా ఉన్నారు, ధర్మబద్ధంగా ఉన్నారు, ధర్మబద్ధంగా వెళ్తున్నారు. సో మిమ్మల్ని చూసి నలుగురు ఆశ్చర్యపడేటట్టు, నలుగురు మెచ్చుకునేటట్టు మీరు మీ మీ దారిని ఎంచుకుంటారు మీరు. కాబట్టి మీ దారిలో ఇంకొక పది మందికి దారి చూపిస్తారు, మీరు వెలుగు చూపిస్తారు. సో ఎటువంటి ముళ్ళ దారి నుంచి మీరు పూల దారిలోకి అడుగు వేస్తారు. మీకు అట్లాంటి లైఫ్ అనేది మీకు రాబోతోందండి. చుట్టూ ముళ్ళులు, చుట్టూ ముళ్ళ చెట్లు ఉన్నా కూడా మీకు అన్నీ అవన్నీ కూడా గుచ్చుకోకుండా జాగ్రత్తగా వాటిని తీసుకుంటూ పక్కకు జరుపుకుంటూ కూడా మీరు వస్తారు. మీ లైఫ్లో మీరు అడుగు ముందుకేస్తారు. మీరు శక్తి, మీ శక్తి వలన, మీరు ఆలోచనల వలన, తెలివితేటల వలన ముందుకు వెళ్తారండి. సో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మీరు గుర్తించగలుగుతారు. ఎవరు మీ పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని మంచి కోరేవాళ్ళ లేకపోతే మీ చెడు కోరేవాళ్ళ అనేది మీరు తెలుసుకుంటారు. మీ ఇక్కడ చూడండి, న్యూ మూన్ అని వచ్చింది, wisdom of the heart. So మీకు ఇన్నాళ్ళు ఉండే ఆ డార్క్నెస్ అంతా పోయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెలుగు అనేది వస్తూ ఉందండి. సో స్టార్ట్ అవుతుంది వెలుగు పర వెలుగు పరంగా మీరు వెలుగులోకి వస్తున్నారు. ఆ విజ్డమ్ కూడా మీకు మంచి టైంని పంపిస్తోంది. మంచి హార్ట్, మంచి మనసు కూడా మీకు, మంచి మనసు ఉన్న వ్యక్తి కూడా మీ లైఫ్లోకి వస్తారు. రిలేషన్స్ కూడా మంచిగా వస్తాయండి. రిలేషన్ కూడా మంచి రిలేషన్ ఏర్పడుతుంది. సో అదే మీకు ఇక్కడ సీక్రెట్ సైన్ పంపించేది ఏంటి అంటే మీకు మీ లైఫ్లోకి మంచి రిలేషన్ కూడా రాబోతుంది. ఇట్లాంటి పరిస్థితి నుంచి మీరు ఒక మంచి స్టేజ్కి అనేది ఎదగబోతున్నారు. ఎటువంటి సిచ్యుయేషన్ అయినా మీరు తీసుకు ఎటువంటి సిచ్యుయేషన్లో అయినా నిర్ణయాలు, మంచి నిర్ణయాలు, డెసిషన్స్ బాగా తీసుకుంటారండి. ఆలోచించి తీసుకోవాలి, తీసుకోగలిగే అంత శక్తి వస్తుంది మీకు. ఎందుకంటే పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలీదు, ఎట్లాంటి సిచ్యుయేషన్ వస్తుందో తెలీదు. అలాంటి సిచ్యుయేషన్ అయినా కూడా మీరు ఎలాంటి సిచ్యుయేషన్ అయినా ఎదుర్కోగలగాలి. సో అట్లా మీ లైఫ్ కూడా న్యూ మూన్ లాగా ఒక్కొక్క కొంచెం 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 వెలుగు వస్తూ మీ లైఫ్లోకి ఆనందాలు అనేవి వస్తున్నాయండి. ఇన్నాళ్ళు పడిన బాధలకి, కష్టాలకి మీకు ఇప్పుడు ముగింపు అనేది రాబోతుంది. సో ఎన్నో ఎన్నో రకాలుగా మీరు అనుభవించిన బాధలన్నిటికీ కూడా మీకు ముగింపు వచ్చేసి మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, mother mother goddess carrying children and food. So ఇప్పుడు మీకు ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చిందంటే ఇన్నాళ్ళు పడిన బాధ, తర్వాత ఆకలి, ఏదైనా డబ్బు డబ్బు ఎవరైనా కూడా ఎందుకు కోటి కూటి కోసం ఎవరైనా ఏం చేస్తారంటే కూటి కోసం కోటి విద్యలు అనేది అని అంటారు. అంటే ఎవరైనా డబ్బులు సంపాదించాలంటే తన పిల్లల్ని బాగా చూసుకోవాలి, మంచి షెల్టర్ ఇవ్వాలి, మంచి ఫుడ్ ఇవ్వాలి, సో బాగా వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అని ఆలోచిస్తారు. అట్లనే మీ లైఫ్లో కూడా మీరు ఏదైనా కూడా ఇంత కష్టపడుతున్నారంటే మీ ఫ్యామిలీ కోసం, ఒకవేళ మ్యారేజ్ అంటే మీ పిల్లల కోసం, మీ తల్లిదండ్రుల కోసం, వీళ్ళ మీకోసం మీరు కష్టపడుతున్నారు. సో మీకు భగవంతుడి నుంచి కూడా మంచి బ్లెస్సింగ్స్ వచ్చి మీ ఫ్యామిలీ, మీ చిల్డ్రన్ మీకు కొదువ లేకుండా, తిండికి బట్టకి కొదువ లేకుండా వచ్చే పరిస్థితి వస్తుందండి మీకు. మీరు సంపాదించుకోగలుగుతారు, అన్నీ కూడా సమకూర్చుకోగలుగుతారు. అట్లాంటి అంటే ఇక్కడంతా చూస్తే ఒక సిచ్యుయేషన్లో అందరినీ నమ్మి మోసపోయిండే మీరు తర్వాత మళ్ళీ మళ్ళీ ట్రాన్స్ఫర్మేషన్ లాగా జరిగి, సో ట్రాన్స్ఫర్మేషన్ లైఫ్లో మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ జరిగి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అయ్యి న్యూ లైఫ్ని స్టార్ట్ చేసి అందరి నుంచి ఏమేమి మీరు ఎక్స్పీరియన్స్ అయినారో, ఏమేమి నేర్చుకున్నారో, వాళ్ళు వీళ్ళ వలన ఇట్లా నేను నేర్చుకున్నాను, వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసినారు కాబట్టి ఇట్లా నేను అడుగు ముందుకు వేయగలిగినాను, ఇట్లా మోసపోయినాను కాబట్టి నేను ఇవాళ ఇంత స్టేజ్లో ఉన్నాను అని మీరు తెలుసుకోగలుగుతారు. మీ ఫ్యామిలీని మీరు పోషించుకోగలుగుతారు. మీ ఫ్యామిలీకి, మీ చిల్డ్రన్కి మీరు అండగా నిలిచి వాళ్ళకి ఏది కష్టం రాకుండా, ఏ బాధ లేకుండా వాళ్ళని చూసుకునేంత స్థాయి స్థాయికి స్టేజ్కి మీరు చేరుతారండి. అట్లాంటి సిచ్యుయేషన్ ఉంది అని చూపిస్తోంది మీకు బ్లెస్సింగ్స్ అన్నీ. అంటే ఇంతవరకు మీరు చాలా బాధలు పడినారు, కష్టాలు పడినారు, ఎన్నో అనుభవించినారు. ఇప్పుడు మనుషులు చాలా ఘోరంగా ఉన్నారండి. ఎట్లా అంటే అట్లా మాట్లాడడం కానీ, అవమానపరచడం కానీ, అవమానం చాలా అవమానం చేస్తారు. కొద్దిగా మనకు డబ్బు లేదంటే, మనం కొద్దిగా మంచి బట్టలు వేసుకోకపోయినా, డబ్బు లేకపోయినా, కొద్దిగా మన మనం కొద్దిగా బీద వాళ్ళము, పూర్ పీపుల్ అని తెలిసిందంటే మనుషుల్ని ఇంత నీచంగా చూస్తారో, ఎన్ని అవమాన ఎన్ని అవమానాలకి గురి చేస్తారో. అట్లాంటి పరిస్థితుల నుంచి మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని, మీకంటూ ఒక మంచి స్థాయిని తెచ్చుకొని మీరు ఎదుగుతారు. మీ పిల్లలకి మీరు సపోర్ట్గా ఉంటారు, నిలబడతారు. మీరు మంచిగా నలుగురిలోనూ ఒక రోల్ మోడల్గా ఉండడానికి ప్రయత్నించి ఆ స్టేజ్కి ఎదుగుతారు. ఎన్నో ఆలోచనలు, ఎన్నో బాధలు, వలయాలు, ఒక ఒక వలలాగా వలయంలాగా చుట్టుకొని ఆలోచనలు, ఒక విష వలయంలాగా చుట్టుకొని ఉండే వాటిని అన్నింటిని ఛేదించుకొని, ముళ్ళని దాటుకొని, అవమానాలను దాటుకొని, ఆ తర్వాత ఆ మిమ్మల్ని బాధ పెట్టిండే ఆ ట్రోమాలను చిన్నప్పటి నుంచి ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నారు వాళ్ళు. మంచిగా ఉండి వా లాస్ ఆఫ్ ట్రస్ట్, మీ మీద మీ మీరు వాళ్ళ మీద పెట్టుకునే నమ్మకాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. అదంతా కూడా బాధల నుంచి వాళ్ళ వాళ్ళ రియల్ ఫేస్ బయటపడి మిమ్మల్ని అంతా చేయడం వలన అవంతా తెలుసుకొని మీరు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదిగి ఒక చివరికి ఒక హై స్టేజ్కి వచ్చి మీ ఫ్యామిలీని మీరు రక్షించుకుంటారు. మీ టాప్లో ఉండి మీ మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీని అందరినీ కూడా బాగా చూసుకుంటారు. ఇక్కడ చూడండి, the horse goddess. So ఒక టా ఒక మంచి స్టేజ్కి ఎదుగుతారండి మీరు. ఒక లై ఒక ఏమంటారంటే ఆ లక్ష్మీదేవి కూడా అంటే ధనం కూడా, ధనం అనేది, సంపద అనేది, ఐశ్వర్యం అనేది మీ దగ్గరికి ఇట్లా వంగినట్టు తల వంచుకున్న వంచుకొని మీ మీరు దాని మీద స్వారీ చేసేంత శక్తికి వచ్చేస్తారు మీరు. అంటే ఆ ధనం మీద స్వారీ చేస్తారు కదా, అట్లా అంటే అట్లా స్వారీ చేసేంత శక్తి, అంటే అంత డబ్బులు అనేది మీరు సంపాదిస్తారు. సో అట్లాంటి సిచ్యుయేషన్లో మీరు ఇప్పుడు వస్తారు, అట్లాంటి సిచ్యుయేషన్కి వస్తారు. ఎవరికైనా కూడా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా భగవంతుడు ఆ కష్టాలన్నింటినీ ఎప్పుడూ పెట్టడు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఒకే కష్టమే ఉండదు. సేఫ్ ప్యాసేజ్. సో మంచి ఒక రూట్కి చేరుకుంటారు. ముళ్ళదారి నుంచి ముళ్ళదారి తర్వాత ఒక రకమైన బాధ, చీకటి దారి, ముళ్ళదారి నుంచి ఒక సే సేఫ్ ప్యాసేజ్కి చేరుకుంటారండి. హ్యాపీ లైఫ్కి మీరు చేరుకుంటారు. చాలా బాగా మంచి లైఫ్ అనేది ఫ్యూచర్లో మీకు మంచి లైఫ్ కనిపిస్తుందండి. ఇక్కడ అన్నీ కూడా అంటే మోసపోయి బాధలు పడి ట్రస్ట్ ట్రస్ట్ పోగొట్టుకుంటారు. వాళ్ళు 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 మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మించి మోసం చేసి అంతా చేసిన తర్వాత మీరు మళ్ళీ తిరిగి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి మళ్ళీ నో న్యూ లైఫ్ స్టార్ట్ చేసి మళ్ళీ ఎదిగి చూపిస్తారు. మీరు మీరు ఒక స్టేజ్కి వచ్చి మళ్ళీ మీరు ఎదిగి చూపిస్తారు. అట్లాంటి లైఫ్కి, ఒక సేఫ్ ప్యాసేజ్కి, ఒక సేఫ్ లైఫ్కి, మంచి టాప్ పొజిషన్కి మీరు చేరుకుంటారు. అట్లాంటి సిచ్యుయేషన్ చూపిస్తుందండి మీకు. సో మీరు పడిండే బాధలు, కష్టాలు అంతా ఇప్పుడు ప్రజెంట్ అండి, ప్రజెంట్లో ఇప్పుడు ఉన్నాయి. ఫ్యూచర్లో మీకు మంచి టైం రాబోతుంది అని మీకు ఈ మీ మీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకబోతోంది. హీల్ అయిపోతాను, మీ సమస్యలన్నీ హీల్ అయిపోతాయి. హీలింగ్ సొల్యూషన్ అనేది రాబోతోంది. కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ చాలా బాధలు అనుభవిస్తున్నారు. మోసము, దగ, అవమానము, అవమానాలు, ఎక్కడికి వెళ్ళినా అవమానం చేయడము, మిమ్మల్ని మా తక్కువ అంటే చీప్గా మాట్లాడడము, చీప్గా చూడడము, అట్లాంటివన్నీ కూడా భరించి భరించి మీరు ముందుకెళ్తారు. అయితే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది నిజం అనేది తెలుసుకుంటారు మీరు. సో అప్పటి నుంచి మీకు మీ లైఫ్ టర్న్ అయిపోతుంది, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మీ సమస్యలన్నింటినీ కాల్చి బూడిద చేసేస్తారు. సో అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి మంచి టాప్ పొజిషన్కి ఎదిగి ఒక సేఫ్ ప్యాసేజ్కి చేరుకుంటారు. మంచి దారిని చూసుకొనేసేసి మీరు ఒక టాప్ ప్లేస్లో ఉంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double four double three double four double three అనేసి మీరు క్లెయిమ్ చేయండి ఈ వీడియోకి. సో మీరు కూడా మంచి పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.